పోస్ట్ ఆఫీస్లో ఈ స్కీము సుకన్య సమృద్ధి యోజన ఎవరికి? ఆడపిల్లలకు బిలో పదహైదేళ్ళ సంవత్సరం. అంటే పదహైదేళ్ళ సంవత్సరం అంటే మీకు ఫస్ట్ ఇయర్ అంటే పుట్టిన తర్వాత వెంటనే చేసుకోవాలా, పది పదేళ్ళు దాటిన తర్వాత చేసుకోరు. ఇది కండిషను. కాబట్టి ఉదాహరణకు మీరు ఒకటో సంవత్సరము లక్ష యాభై వేలు, రెండో సంవత్సరం లక్ష, ఆ విధంగా ఓ పదిహేను ఏళ్ళు పెట్టారనుకోండి, మీకు పదిహేను ఏళ్ళు అంటే వెంటనే ఏమి ఇవ్వరు. మీకు ఇచ్చేది ఎప్పుడు? ట్వంటీ మళ్ళీ సిక్స్ ఇయర్స్ వెయిట్ చేయాలి. ఏ వెయిట్ చేసిన తర్వాత ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత మీకు ఇస్తారు ఫుల్ అమౌంట్. ఒకవేళ మీకు ఏదన్నా చదువులకు బయట దేశాలకు వెళ్ళి చదువుతున్నారు, లేదంటే ఎడ్యుకేషన్కు డబ్బు అవసరం ఉందనో, లేకుంటే మెడికల్ ఎక్స్పెన్సెస్ ఏమైనా అవసరం ఉందని అట్లాంటి వాటికి అయితే పద్దెనిమిది ఏళ్ళ తర్వాత మీకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇస్తారనమాట. ఇవి కూడా ఏది ఎగ్జామ్షన్ ట్యాక్స్, ఈ అమౌంట్ సెక్షన్ ఎయిటీసీ కింద ట్యాక్స్ ఎగ్జామ్షన్ అనేది వస్తూనే ఉంటాయి. ఇది ఎంతైనా డిపాజిట్ చేయొచ్చు. అప్ టు నేను చెప్పినాను కానీ బట్ వెయ్యి రూపాయల నుంచి లక్ష యాభై వేల వరకు చేసుకోవచ్చు. కాబట్టి పిల్లలు ఒక పదిహేను ఏళ్ళు వచ్చేసరికి ఆ తర్వాత ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి దీంట్లో మీకు అంతా కలిపి ఉదాహరణకు మీకు లక్ష యాభై వేలు నెలకేస్తే, సంవత్సరానికి వేస్తే ఈ సంవత్సరానికి పదహైదేళ్ళకు ఇరవై రెండు లక్షల యాభై వేలు అవుతుంది. దీంట్లో మీకు ఇంట్రెస్ట్ నలభై ఆరు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది వస్తుంది. అదే ఈ టోటల్ పీరియడ్ అయిపోయేసరికి మీకు అరవై తొమ్మిది లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు మీకు వస్తుంది. చూడండి ఎంత అమౌంట్ వస్తుంది మీకు. అవలీలుగా నా సంవత్సరానికి లక్ష యాభై డిపాజిట్ చేస్తూ పోయినా అనుకోండి అమ్మాయి పేరు పైన, ఆటోమేటిక్గా మీకు దగ్గర దగ్గర ఒక పదిహేను ఏళ్ళు వెయిట్ చేస్తే ఇంకా మళ్ళీ తర్వాత కట్టాల్సిన పని లేదు. ఆటోమేటిక్గా ఇరవై ఒక్క సంవత్సరంలో మీకు అరవై తొమ్మిది లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు వస్తుంది. అదే ఒకవేళ అవసరాలు ఉన్నాయంటే మీకు పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఎడ్యుకేషన్ కానీ దానికి అవసరం ఉంటే దాంట్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు దాన్ని విత్డ్రా కూడా చేసుకోవచ్చు. ఇట్లాంటి అవకాశం ఉంది. చాలా మంచి స్కీము.